హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మనందరి ఇళ్లలోనూ ఎదురయ్యే ఒక సాధారణ సమస్య గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే మన వంటగదిలో బొద్దింకలు. దీనికి ఒక శాశ్వతమైన, సులభమైన పరిష్కారం కూడా చూద్దాం. మనందర్నీ తరచుగా ఇబ్బంది పెట్టే ప్రశ్న ఇది కదండీ. మనం రోజూ ఎంతో కష్టపడి వంటగదిని శుభ్రం చేస్తాం. కాని మరుసటి రోజు ఉదయం చూస్తే మళ్లీ ఎక్కడో ఒకచోట బొద్దింక కనిపిస్తుంది. అసలివి ఎక్కడనుంచి వస్తున్నాయి? మనం శుభ్రం చేయడంలో ఏమైనా పొరపాటు చేస్తున్నామా అనిపిస్తుంది. అసలు అలా ఎందుకు జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
చూడండి, దీని వెనుక ఉన్న రహస్యం చాలా చిన్నది. మనం వంటగదిని శుభ్రంగా ఉంచుతాం, అది నిజమే. కాని బొద్దింకలు లోపలికి ఎలా వస్తున్నాయో ఆ దారులను మనం మూసెయ్యం. వాటికి ఆహారం ఎక్కడ దొరుకుతుందో ఆ అవకాశాన్ని మనం తొలగించం. కాబట్టి అసలు పరిష్కారం కేవలం శుభ్రపరచడంలో లేదు, వాటిని ఇంట్లోకి రాకుండా ఆపడంలో ఉంది. దీనికోసం మనం ఒక 3 సూత్రాల ప్రణాళికను పాటించాలి.
అయితే ఈ బొద్దింకల గురించి మనం ఎందుకు ఇంతలా ఆలోచించాలి? ఏదో ఒక పురుగు కదా అని వదిలేయొచ్చు కదా? అస్సలు వదిలేయకూడదు. ఎందుకంటే ఇది కేవలం ఒక పురుగు సమస్య కాదు. ఇది మన కుటుంబ సభ్యుల, ముఖ్యంగా మన పిల్లల ఆరోగ్యం గురించిన విషయం.
ఒక్కసారి ఊహించుకోండి, ఈ బొద్దింకలు ఎక్కడెక్కడో మురికి కాలువల్లో తిరుగుతాయి కదా. అక్కడున్న ఎన్నో క్రిములను తమతో పాటు మన ఇంట్లోకి, మన వంటగదిలోకి తీసుకొస్తాయి. ఆ క్రిములు మనం తినే ఆహారం మీద, మనం వాడే ప్లేట్ల మీద చేరతాయి. దానివల్ల ఫుడ్ పాయిజనింగు, కడుపు నొప్పి, ఇంకా పిల్లల్లో అయితే తరచుగా ఎలర్జీలు, ఆస్తమా లాంటివి కూడా రావచ్చు. అందుకే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
మనం ఇప్పుడు నేర్చుకోబోయే ఈ చిన్న చిన్న పనులు చేయడం వల్ల మన కుటుంబం మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది. ఆ భయం లేకుండా మనకి కూడా మనశ్శాంతిగా ఉంటుంది. అప్పుడు మన వంటగది చూడటానికి మాత్రమే కాదు, నిజంగా ఆరోగ్యకరమైన, పరిశుభ్రమైన ప్రదేశం అవుతుంది.
సరే, మరి పరిష్కారమేంటో చూద్దామా? ఇది చాలా సులభం. కేవలం 3 ముఖ్యమైన సూత్రాలున్నాయి. వీటిని మనం బంగారు సూత్రాలు అని పిలుచుకోవచ్చు. అయితే ఇక్కడొక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ మూడింటిని నేను చెప్పే వరుస క్రమంలోనే పాటించాలి. అది చాలా చాలా ముఖ్యం.
ఇదే మన ప్రణాళిక. జాగ్రత్తగా వినండి. మొదటిది అన్నిటికన్నా ముఖ్యమైనది. బొద్దింకలు ఇంట్లోకి వచ్చే దారులన్నీ మూసేయాలి. రెండవది, రాత్రిపూట వాటికి తినడానికి ఆహారం కాని తాగడానికి నీళ్లు కాని ఏమీ లేకుండా చూసుకోవాలి. ఇక మూడవది, ఇప్పటికే ఇంట్లో ఎక్కడైనా దాక్కున్న బొద్దింకలుంటే వాటిని బయటికి పంపించాలి. ఈ వరుసక్రమం మాత్రం అస్సలు మర్చిపోకూడదు.
మనం పాటించాల్సిన వాటిలో ఇది మొదటిది, ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనది. ఎందుకో తెలుసా? మనం ఈ పని చెయ్యపోతే, అంటే అవి వచ్చే దారిని మూసేయకపోతే, మనం ఇంట్లో ఉన్న బొద్దింకలను ఎన్నిసార్లు మందులు వేసి చంపినా బయటినుంచి కొత్తవి వస్తూనే ఉంటాయి. మన కష్టమంతా వృధా అవుతుంది. అందుకే ముందు వాటి దారిని ఆపాలి.
సరే, మరి అవి ఎక్కడ్నుంచొస్తాయో చూద్దాం. సాధారణంగా మన వంటగదిలో సింక్ దగ్గర గోడకి చిన్న చిన్న పగుళ్లుంటాయి కదా, అక్కడ్నుంచి, గ్యాస్ స్టవ్ వెనకాల ఉండే ఖాళీ నుంచి, నీళ్లు పోయే పైపుల చుట్టూ ఉండే సందుల నుంచి, ఇంకా రాత్రి మనం తలుపు వేసినప్పుడు కింద ఉండే చిన్న గ్యాప్ నుంచి కూడా వస్తాయి. ఈ ప్రదేశాలన్నీ ఒక్కసారి మీ వంటగదిలో జాగ్రత్తగా గమనించండి.
దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇంట్లోకి దోమలొస్తున్నాయనుకోండి, మనమేం చేస్తాము? ముందు కిటికీలు, తలుపులు సరిగ్గా మూసేస్తాం కదా, ఆ తర్వాతే కాయిల్ లాంటివి పెడతాం. ఇక్కడ కూడా అంతేనండి. ముందు బొద్దింకలొచ్చే దారిని మూసేయాలి. చాలా సింపుల్ కదా.
సరే, మొదటి అడుగు పూర్తయింది. ఇప్పుడు రెండవ సూత్రం చూద్దాం. బొద్దింకలు ఎక్కువగా రాత్రిపూటే బయటకొస్తాయి. ఎందుకంటే వాటికి ఆహారం, నీళ్లు వెతుక్కోవడానికి ప్రశాంతంగా ఉంటుంది. మన సింక్లో ఒక్క నీటి చుక్క ఉన్నా చాలు, వాటికి అదే పెద్ద పార్టీ అన్మాట.
అందుకే ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఈ చిన్న పనులను ఒక అలవాటుగా చేసుకోవాలి. సింక్ని శుభ్రంగా కడిగి పొడిగుడ్డతో తుడవాలి. ఎంగిలి గిన్నెలు అస్సలు ఉంచకూడదు. వంటగది గట్టుని కూడా శుభ్రంగా తుడిచి పొడిగా ఉంచాలి. ఆహార డబ్బాలన్నింటికీ మూతలు సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఇంకా ముఖ్యంగా చెత్తబుట్టను ఇంట్లో ఉంచుకోకుండా బయటపడేయాలి.
ఇంకొక మంచి ఉదాహరణ చూడండి. రాత్రిపూట ఒక టీ కొట్టు మూసేశారనుకోండి, ఎవరైనా టీ తాగడానికొస్తారా? రారు. అలాగే మన వంటగది అనే హోటల్ని రాత్రిపూట మన శుభ్రంగా మూసేస్తే బొద్దింకలనే కస్టమర్లు కూడా రావడం మానేస్తాయి.
ఇక చివరిగా మూడవ సూత్రం. మొదటి రెండు సూత్రాలు బయటనుంచి కొత్త బొద్దింకలు రాకుండా కాపాడతాయి. మరి ఇప్పటికే మనింట్లో మకాం పెట్టిన వాటి సంగతేంటి? వాటికోసమే ఈ మూడవ సూత్రం. వాటికి ఉండటానికి ఇంట్లో చోటు లేకుండా చేయాలి.
సాధారణంగా బొద్దింకలకు చీకటిగా, వెచ్చగా, కొంచెం తేమగా ఉండే ప్రదేశాలంటే చాలా ఇష్టం. ఉదాహరణకు ఫ్రిడ్జ్ వెనకాల, ఇంజిన్ వేడికి, సింక్ కింద, మనమెప్పుడూ వాడని పాత అల్మారాల్లో లేదా ఇంట్లో ఉండే పాత అట్టపెట్టెల్లో అవి గుంపులుగా నివసిస్తూ ఉంటాయి. అందుకే అప్పుడప్పుడు ఈ ప్రదేశాలన్నిటినీ తీసి శుభ్రం చేస్తూ ఉండాలి.
చూశారు కదా, ఈ 3 సూత్రాలు ఎంత సులభంగా ఉన్నాయో. ఇవన్నీ విన్నాక అమ్మో ఇన్ని పనులా అని అనుకోకండి. వీటిని రోజూ పాటించడానికి మనకు కావాల్సిందే కేవలం 5 నిమిషాలు. ఈ 5 నిమిషాలు కేటాయిస్తే మీ వంటగది ఎంత ఆరోగ్యంగా మారుతుందో మీకే ఆశ్చర్యం వేస్తుంది.
ప్రతి రాత్రి పడుకునే ముందు ఈ 5 నిమిషాల పనిని ఒక మంచి అలవాటుగా చేసుకుందాం. 1, సింక్ శుభ్రం చేయడం. 2, వంటగది గట్టుని పొడిగా తుడవడం. 3, ఆహార డబ్బాలన్నీ మూయడం. 4, చెత్త బయటపడేయడం. 5, తలుపు కింద గ్యాప్ ఏమైనా ఉందేమో ఒక్కసారి చూసుకోవడం. అంతే, చాలా తేలికైన పని కదా.
సరే, ఇప్పటిదాకా మనం నేర్చుకున్న అన్నిట్లోనూ అత్యంత ముఖ్యమైన విషయాలను ఒక్కసారి మళ్లీ గుర్తు చేసుకుందాం. ఇది చాలా ముఖ్యం, దయచేసి జాగ్రత్తగా వినండి.
దయచేసి ఈ 3 బంగారు సూత్రాలను నేను చెప్పిన వరుసలోనే గుర్తుపెట్టుకోండి. మొదటిది మరియు అత్యంత ముఖ్యమైనది, బొద్దింకలు లోపలికి వచ్చే దారులన్నీ మూసేయాలి. రెండవది, రాత్రిపూట వాటికి ఆహారం, నీళ్లు దొరక్కుండా చేయాలి. మూడవది, ఇంట్లో ఇప్పటికీ దాక్కున్న ప్రదేశాలను శుభ్రం చేయాలి. ఈ క్రమాన్ని పాటిస్తేనే మనకు శాశ్వతమైన పరిష్కారం దొరుకుతుంది.
గుర్తుపెట్టుకోండి, మనం రోజూ చేసే ఈ చిన్న పనులే కొన్ని రోజులకు పెద్ద మార్పుని చూపిస్తాయి. దీనికి పెద్దగా కష్టపడక్కర్లేదు. కాస్త ఓపిక, శ్రద్ధ ఉంటే చాలు. మీరందరూ దీన్ని తప్పకుండా చేయగలరు. మిత్రులారా, గుర్తుంచుకోండి, ప్రతిరోజూ నేర్చుకునే ఒక చిన్న విషయం ఒక పెద్ద ఆరోగ్యకరమైన భవిష్యత్తును నిర్మిస్తుంది. ధన్యవాదాలు.